కావ్య రాజ్ని తీసుకొని ధర్మేంద్ర వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళి పాపని ఎత్తుకొని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. చూడండి మన పాపండి మన పాపండి అని కావ్య మురిసిపోతూ ఉంటే రాజ్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు. ఒక్కసారి చూడండి మన పాపని ఎత్తుకోండి అని, చూడండి మన పాప ఎలా ఉంది అని కావ్య అడుగుతూ ఉంటే నీలాగే చాలా అందంగా ఉంది కళావతి అని రాజ్ చెప్తూ ఉంటాడు. ఇంకా అలా ధర్ ధర్మేంద్ర తులసి కింద భోజనం చేస్తూ ఉంటారు. పైన రూమ్లో పాప ఉంటుంది. వీళ్ళేమో పాప దగ్గర ఉంటారు. పాప ఒక్కసారిగా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఆ పాప ఏడుపు సౌండ్ విని తులసి తినేదల్లా కాస్త ఒక్కసారిగా ఆ కుర్చీలో నుంచి లేచి పాప ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి పైకి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. అయ్యో పాప ఎందుకు ఇలా ఏడుస్తుంది అని రాజ్ కావ్య ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు పైకి వస్తే ఎలాగంటే మనం దొరికిపోతాం కదా అని అనుకుంటూ ఉంటారు. అంతలో ధర్మేంద్ర తులసి వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరు అక్కడ ఉండడం చూసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని ధర్మేంద్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు పాప గురించి చెప్తే నేను నా భార్యకి ఏమని ఏం చెప్పాలి, ఇప్పుడు ఎలా ఏం జరుగుతుంది అని చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు.